Welcome to Rajaneethi. Mumbai cinema నటి kadambari jethwani case మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఈ కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారులు కూడా నిందితులుగా ఉన్నారు. psr Anjaneyulu, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, తర్వాత ఏసీపీ హనుమంతరావు, వీళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యారు. వీళ్ళ మీద కేసు నమోదైంది. వీళ్ళు ఆ రోజున కాదంబరి జత్వానీని అక్రమంగా తీసుకురావటం, బెదిరించడం, తప్పుడు కేసు పెట్టి జైలు పాలు చేయటం, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బట్టబయలయ్యాయి. kadambari jethwani కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేశారు. A1గా ఉన్న కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేశారు. అదే సమయంలో ముందస్తు బెయిల్ కోసం, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని ముందస్తు బెయిల్ కోసం ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతిరాణా వీళ్ళిద్దరూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. psr Anjaneyulu మాత్రం ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయలే. హైకోర్టులో ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ మీద వాదోపవాదాలు జరుగుతున్నాయి, చాలా రోజులుగా జరుగుతున్నాయి. అంటే పోలీసులు వదిలేశారనుకోవాలి, ఎందుకంటే వాళ్ళు హైకోర్టు ఇంతవరకు ఏం చెప్పలేదు. psr Anjaneyulu అయితే అసలు పిటిషన్ కూడా వేయలే, కానీ పోలీసులు వీళ్ళని పిలవట్లేదు, విచారించట్లేదు. సరే, ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ మీద విచారణ సందర్భంగా ఏం జరిగిందంటే, హైకోర్టు జడ్జి గారు ప్రాసిక్యూషన్ ఒక ప్రశ్న అడిగారు. psr ఆంజనేయులను ఎందుకు అరెస్ట్ చేయలేదు ఈ కేసులో? ఈ కేసులో A3, A4లు వచ్చారు ముందస్తు బెయిల్ కోసం. A2గా ఉన్న psr Anjaneyulu bail petition కూడా వేయలేదు, అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు ఇంతవరకు అని ప్రశ్నించారండి. ఆ ప్రశ్నకి పబ్లిక్ ప్రాసిక్యూటర్ నీళ్లు నవలాల్సి వచ్చింది. నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ప్రభుత్వ న్యాయవాదులు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వంలో అరాచకాలు చేసిన వాళ్ళంతా సాక్ష్యాధారాలతో సహా లడ్డూల్లాగా దొరుకుతున్నారు, కానీ వీళ్ళు మాత్రం పట్టుకోవట్లా. వీళ్ళు వాళ్ళు పారిపోవటానికి, వాళ్ళు ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకోవటానికి అవకాశం ఇస్తున్నారు. మరి నిద్రపోతున్నారో నిద్ర నటిస్తున్నారో అర్థం కావట్లేదు. ఇది పోలీసుల అసమర్థత, లేకపోతే ప్రభుత్వమే మీరు తొందరపడొద్దని వెనక్కి లాగుతుందా? దీని మీద ఒక క్లారిటీ కావాలి. ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి. కేసు పెట్టడం, కేసు పెట్టకపోతే ఊరుకోరు జనం అని కేసు పెడుతున్నారు. కానీ ఆడే ముందస్తు బెయిల్కి వెళ్తాడు, వాడికి ముందస్తు బెయిల్ వస్తుంది, లేదంటే తదుపరి విచారణ వరకు కఠిన చర్యలు తీసుకోవద్దు, వీళ్ళు విచారణకు సహకరించాలి, ఇలాంటి ఉత్తర్వులు హైకోర్టు నుంచి వస్తాయి. మరి ఈ ప్రభుత్వ న్యాయవాదులు ఏం చేస్తున్నారో అర్థం కాదు. పైగా వీళ్ళ మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి, వీళ్ళు అసమర్థులన్న ఆరోపణలు ఉన్నాయి, అసమర్థులన్న ప్రచారం జరుగుతూ ఉంది. సాక్షాత్తు అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఆయనకు వాదన పటిమ కంటే మేనేజ్మెంట్ స్కిల్స్ ఎక్కువ అని చెప్పి బార్ కౌన్సిల్లో చెప్పుకుంటూ ఉంటారు. ఇక పిపి లక్ష్మీనారాయణ గారు అయితే ఆయన ఒక తప్పు లేకుండా ఇంగ్లీష్ సెంటెన్స్ చదవలేడని చెప్పి బార్ కౌన్సిల్లో ఆయన మీద జోకులు వేసుకుంటూ ఉంటారు సహచర న్యాయవాదులు. ఈయన భాషా ప్రావీణ్యానికి జడ్జీలు కూడా తలబొట్టుకుంటున్నారంట. ఈ ప్రభుత్వ న్యాయవాదుల బృందం ప్రతి కేసులో పదే పదే వాయిదాలు అడగటం, లేదా కౌంటర్ దాఖలు చేయడానికి సమయం అడగటం, వీటన్నిటి మీద న్యాయమూర్తులు సీరియస్ కావటం, ఇవన్నీ రివాజుగా మారిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో అక్రమాలకు పాల్పడిన వాళ్ళ ఆట కట్టించాలంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి క్రిమినల్ మైండ్ సెట్ కలిగిన నాయకుడు ఆట కట్టించాలి అంటే సమర్థులైన న్యాయవాదులు ఉండాలి. కేసులన్నీ బయటకు వస్తున్నాయి, సాక్ష్యాధారాలతో సహా బయటకు వస్తున్నాయి. కానీ ప్రతి కేసులో కూడా వీళ్ళకి రిలీఫ్లే. వీళ్ళ ఆట కట్టించాలంటే సమర్థులైన న్యాయవాద బృందాలు ఉండాలి. కానీ అలాంటి యోచన ప్రభుత్వానికి లేదనిపిస్తుంది. చూస్తూ ఉంటే వీళ్ళు పెట్టుకున్న నియామకాలు, వీళ్ళ నియామకాలన్నీ చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది. అసలు వీళ్ళకి జగన్ ఆట కట్టించాలనే ఉద్దేశం లేదేమో అనే అనుమానం కూడా వస్తూ ఉంది. సమర్థులైన వాళ్ళని టీంలోకి తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి తప్పు చేస్తూనే ఉన్నారు. దీని ఫలితం ఆయన ఒక్కడి మీద ఉంటే పెద్దగా ఇబ్బంది ఉండదు ఎవరికి, కానీ ఆ ఫలితం రాష్ట్రం మీద ఉంటుంది, రాష్ట్ర ప్రజల మీద ఉంటుంది. అదే మా బాధ. ఇంకా నిద్ర నటించకండి, కళ్ళు తెరవండి, సమర్థులైన పోలీసుల్ని, సమర్థులైన న్యాయవాదుల్ని పెట్టుకోండి. లీగల్గా జగన్మోహన్ రెడ్డి ఆయన ముఠా ఆట కట్టించే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అది చేత కాకపోతే మాకు చేత కాదని చెప్పండి. అప్పుడు మేము కానీ ప్రజలు కానీ ఎవరు కూడా ఎక్కువ ఆశించకుండా ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.